M news కి స్వాగతం. కాకినాడ జిల్లా గండేపల్లి మండల ప్రజా పరిషత్ ఆవరణంలో మండల ఎంపీపీ చల్లగల్ల దొరబాబు అధ్యక్షతన జరిగిన పెన్షన్ పెంపు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జగ్గంపేట నియోజకవర్గ YSRCP ఇన్ఛార్జి తోట నరసింహం పాల్గొన్నారు. ఈ సందర్భంగా తోట నరసింహం మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మూడు వేల రూపాయలు సామాజిక పెన్షన్లు అందించారన్నారు. గతంలో తాను జగ్గంపేట ఎమ్మెల్యేగా, ఎంపీగా, అలాగే మంత్రిగా గతంలో జగ్గంపేట నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేశామన్నారు. అనంతరం తోట నరసింహం ప్రభుత్వం పెంచిన రెండు వందల యాభై రూపాయలతో కలిసి వృద్ధాప్య పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో M P P Challadora Challagalla Dorababu, vice M P P Bitra Venkatalakshmi, M P D O Raman, Gandepalli మండల పార్టీ అధ్యక్షులు మద్దిపట్టల రామకృష్ణ, కోఆప్షన్ సభ్యులు సుదర్శన్ సామ్యూల్, మండల సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యక్రమాల్లో పాలుపంచుకోవడం జరిగింది. ప్రభుత్వ కార్యక్రమాలు కానీ ఇతర కార్యక్రమాల్లో కానీ ఈ మండలంలో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా పార్లమెంట్ సభ్యునిగా మరి ఈ నియోజకవర్గంలో ఈ మండలంలో కూడా అనేక సార్లు రావడం కూడా జరిగింది. మరి గత కొన్ని సంవత్సరాలుగా అంటే ఐదు సంవత్సరాలు రావడం జరిగింది. దాని తర్వాత మరి ఈ రోజు మరొక్కసారి మీ ముందుకు వచ్చే అవకాశాన్ని మరి ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి నాకు కల్పించారు. ఎందువల్లంటే మీ అందరికీ తెలుసు, మరి నేను శాసనసభ్యునిగా రెండు సార్లు మంత్రిగా ఎంపీగా పనిచేసినటువంటి ఈ నియోజకవర్గం మరి ఐదు సంవత్సరాలు నేను కొద్దిగా ఖాళీగా ఉన్నా, మరి ముఖ్యంగా దాదాపు రెండు మూడు సంవత్సరాలు నాకు కొద్దిగా అనారోగ్యం కలిగింది. కొద్దిగా అనారోగ్యం కలగడం మూలంగా కొద్దిగా వైద్య రీత్యా మరి ఢిల్లీలో కానీ మరి హైదరాబాద్లోని విశాఖపట్నం, విజయవాడ, కాకినాడ తదితర ప్రాంతాల్లో వైద్యం చికిత్స చేయించుకొని మరి గత సంవత్సరం నుంచి మరి నేను సంపూర్ణ ఆరోగ్యంతో రావడం జరిగింది. మరి అటువంటి నాకు భగవంతుడు సంపూర్ణ ఆరోగ్యాన్ని పని అయిపోయింది అయిపోయింది అనుకున్నారు, కానీ నా పని అయిపోలేదు. ఇంకా జగ్గంపేట నియోజకవర్గాన్ని ఏదో చెయ్యాలి అన్నటువంటి ఉద్దేశం ఉండడం బట్టే ఈ రోజు మీ ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నాను. ఈ రకంగా మాట్లాడతానని అనుకోలేదు ఎవరు కూడా, కానీ అది దైవ సంకల్పం. ఆ రకంగా భగవంతుడు ఆశీర్వదించాడు నన్ను, మరి మీ ముందుకు వచ్చాను. మరి ఈ రకంగా రావడానికి కారణం భగవంతుడు ఆ రకంగా నాకు సంపూర్ణ ఆరోగ్యం ప్రసాదిస్తే మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు రాజకీయ పునర్జన్మ ఇచ్చినటువంటి వ్యక్తి. మరి ఆ రాజకీయ పునర్జన్మ వల్లే ఈ రోజు మీ ముందు ఈ వేదిక మీద నుంచి మాట్లాడే అవకాశం కలిగింది నాకు, దేనివలన కలిగింది. మరి ఎన్నికల్లో జగ్గంపేట నియోజకవర్గం నుంచి మరి నన్ను కోఆర్డినేటర్గా, ఇన్ఛార్జిగా ప్రకటించారు. అంటే రేపు జరిగే ఎన్నికల్లో మరి జగ్గంపేట నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేయబోతా ఉన్నాను. మరి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా మూడున్నర కాళ్ళు చేయలేని వికలాంగులు కానీ తదితర దాదాపుగా పన్నెండు పదమూడు అంశాలు సంబంధించినటువంటి వారందరికీ కూడా మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేయాలి అనుకున్నారు.
దానిలో భాగంగానే మన మండలానికి సంబంధించి ఎనిమిది వేల ఏడు వందల పెన్షన్లు ఈ రోజు ఈ మండలానికి వస్తా ఉన్నాయి. అంటే దాదాపుగా రెండు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలు ప్రతి నెల క్రమం తప్పకుండా మీ గ్రామాల్లో మీకు పంపి ఆ ప్రభుత్వంలో పెన్షన్ డెబ్బై రూపాయలు ఇచ్చేవారు. డెబ్బై రూపాయలు తీసుకునేవారు పెన్షన్. అది కూడా ఆరు నెలలకి ఏడు నెలలకి ఇచ్చేవారు. అది ఎలా ఇచ్చేవారు? ఊరికి రెండు మూడు ఇచ్చేవారు. ఎవరైనా ముసలాళ్ళు చనిపోతే ఇంకోరికి ఇచ్చేవారు కొత్త వాళ్ళకి పెన్షన్. ఆ ముసలాడు ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వందల రూపాయలు చేశారు. రెండు వందల రూపాయలు కూడా ఎవరో చనిపోవాల్సిన పని లేదు, ఎవరు ఎప్పుడు చనిపోతారని చూడవలసిన పని లేదు. ఒక నిరుపేదాన్ని తేలిస్తే, అర్హులని తేలితే రెండు వందల రూపాయలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేశారు. ఎన్ని సంవత్సరాల క్రితం? ఇరవై సంవత్సరాల క్రితం, రెండు వేల నాలుగులో. ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై సంవత్సరాల క్రితం రెండు వందల రూపాయలు పెన్షన్ ఇచ్చారు. నేనే ఎమ్మెల్యేగా ఉండేవాడిని ఈ నియోజకవర్గానికి. మా సందర్భంలో మాధవరాని అనేక మందికి రెండు వందల రూపాయలు పెన్షన్ ఇచ్చాం. అనేక మంది అర్హులకి అర్హులని తేలితే రెండు వందల రూపాయలు పెన్షన్ నిరుపేదలకు అందరికీ ఇచ్చాం. ఆ రెండు వందలు తీసుకునేవారే ఈ రోజు మూడు వందలు తీసుకుంటా ఉన్నారు. తండ్రి రెండు వందల రూపాయలు ఇచ్చి ఒక గొప్ప కార్యక్రమం చేస్తారు ఇరవై సంవత్సరాల క్రితం దివంగత రాజశేఖర రెడ్డి గారు మేము ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు. మరి ఈ రోజు ఆయన కొడుకుగా జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు. ఈ కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. ఆ రకంగా చూసుకుంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు ప్రత్యేకంగా నేను నిధులు కేటాయించుకుని చేయడం కూడా జరిగింది. నిన్న మొన్న ఒక పెద్ద ఆయన మాట్లాడాడు మా గురించి, వీళ్ళేం చేశారు ఏం చేశారని. ఈరోజు ఈ నియోజకవర్గానికి నేనేం చేశానో చెప్తాను, వారు కూడా పరిపాలించారు, కానీ వారేం చేశారో చెప్పాలి. ఎందువల్లంటే ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి కార్యక్రమాలు ఎవరైనా చేస్తారు, కానీ ప్రభుత్వంతో పోరాడి ప్రభుత్వంతో మాట్లాడుకుని అదనంగా తీసుకొచ్చాల. ఆ రకంగా నేను చేసినవి చెప్తాను, ఒకటో రెండో మూడో. ఈరోజు మన జగ్గంపేట మండల నియోజకవర్గానికి డిగ్రీ కాలేజీ లేదు. నేను ఎమ్మెల్యేగా అయిన కొత్తలోనే రెండు వేల ఎనిమిదిలోనే దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని అడిగి మన జగ్గంపేటకి డిగ్రీ మూడు సార్లు ఎమ్మెల్యేలుగా చేశారు. ఏం చేశారు వారు? డిగ్రీ కాలేజీ తేలేకపోయారు. ఈరోజు కబుర్లు చెప్తా ఉన్నారు వారు. అలాగే త్రాగునీరు ఉంది సమస్య. మన జగ్గంపేట నియోజకవర్గంలో చాలా గ్రామాల్లో శుద్ధ నీరు వస్తాయి, శుద్ధంగా ఉండేటువంటి నీరు వస్తుంది మనకి భూమిలోంచి. ఆ నీరు వల్ల మనకి ఎన్నికల ముందు రెండు వేల మూడు రెండు నెలల్లో మూడు నెలల్లో ఎలక్షన్ అనగా ఎన్నికల స్టంట్లో భాగంగా ఒక కొబ్బరికాయ కొట్టారు. ఆ కొబ్బరికాయ కట్టి తాళూరు దగ్గర ఒక గాంధీ గారు బొమ్మ పెట్టారు, మనం పెట్టారని అక్కడ చిన్న బొమ్మ తయారు చేసి ఒక శిలాఫలకం పెట్టారు. నాలుగు వేలకు వచ్చేది అప్పుడు దానికి ఆ ప్రభుత్వానికి. ఆ తాళ్ళూరు దగ్గర లిఫ్ట్ కట్టాలని కొబ్బరికాయ కొట్టారు. ఏ ముహూర్తానికి కొట్టారు కొబ్బరికాయ? ఆ తాళ్ళు ఇప్పటికీ లేదు సరిగ్గా. ఇక్కడ తాళ్ళు పేరు పెద్దలందరికీ తెలిసే ఉంటుంది. మోటార్ వేస్తే పైపులు వేసిపోతాయి పైకి. అటువంటి నేపథ్యం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.